A to Z alphabets రాసేయాలి ఇక్కడ.
అన్నీ ఉన్నాయి అయితే.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంటయ్యా ఇదా?
మమ్మీ వీడియో చేస్తుంది.
బిర్యానీయా బీర్లా అన్నారు మీరు?
చల్లగా, తర్వాత వేడిగా.
ఓహో. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియో ఏంటి అంటే మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. యాక్చువల్గా మేము ఎప్పుడు సిటీ వెళ్ళినా సరే బైక్ మీద వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. బట్ ఈసారి కార్లో అయితే వెళ్తున్నాము. ఎందుకు అంటే క్లైమేట్ అనేది కొద్దిగా బాగాలేదు, వర్షం పడుతుంది కదా, ఏ టైంకి వర్షం పడుతుందో తెలియదు, అలాగే ఏ టైంకి ఎండ కాస్తుందో తెలియట్లేదు కదా. సో అందుకని చెప్పేసి ఎందుకు ఇబ్బంది పడ్డాం అనేసి మా హస్బెండ్ కార్ అయితే తీశారు. మేము ఇంటి దగ్గర నుంచి 10:30కి బయలుదేరాము. ఆ టైంలో కూడా చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో. మామూలుగా మార్నింగ్ టైంలో స్కూల్ బస్సులు, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, దానివల్ల రోడ్ అనేది కొంచెం రష్గా ఉండడం వల్ల ట్రాఫిక్ అనేది ఉంటుంది. బట్ ఈ టైంలో కూడా
ట్రాఫిక్ అనేది ఇంతలా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి
చాలా టైం అయిపోయింది, 12 అయింది అనుకుంటాను ఈ ట్రాఫిక్ అంతా దాటుకొని వెళ్ళేటప్పటికి. మేము ఎప్పుడు సిటీ వెళ్ళాలనుకున్నా మా ఇంటి దగ్గర నుంచి షార్ట్ కట్ ఉంటుందన్నమాట, తుంగ్లాం గేట్ అని చెప్పేసి రైల్వే గేట్, అటువైపు నుంచే వెళ్తాము. బట్ ఈసారి ఏంటంటే హైవే మీద నుంచి వెళ్దామని చెప్పేసి ఇలా వచ్చాము. బట్ కొద్దిసేపటికి ట్రాఫిక్ అయితే క్లియర్ అయిపోయింది. పాత గాజువాక వరకు ట్రాఫిక్ అనేది ఫుల్గా ఉంది, అక్కడి నుంచి లేదనమాట. శ్రీనగర్ దగ్గర నుంచి పాత గాజువాక రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అక్కడి నుంచి ఇంకా ట్రాఫిక్ లేకపోవడం వల్ల త్వరగానే వచ్చేసాము. అక్కడ చూస్తున్నారు కదా, అవి స్వానో డక్సో తెలియదు, బాగున్నాయని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇక మేమైతే ఆల్మోస్ట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ అపార్ట్మెంట్స్లో అయితే ఉంటారు వాళ్ళు.
అదిగో కనిపిస్తున్నాయి కదా అపార్ట్మెంట్స్, అవే అన్నమాట, అందులో ఉంటారు.
ఇంక ఇక్కడ ఆటో ముందు మాకు పార్కింగ్ అయితే దొరికింది. కార్ అక్కడ పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము.
చూస్తున్నారు కదా,
ఇదంతా కూడా కిందన కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇందులో అంటే ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ పార్కింగ్ అనేది ఉంటుంది, బయట వాళ్ళకి ఉండదన్నమాట. ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వస్తే వెహికల్స్ అవన్నీ కూడా బయటే పార్క్ చేసుకొని రావాలి.
ఇక్కడ డోర్లా కనిపిస్తుంది కదా, ఇది లిఫ్ట్ అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్ నొక్కారు లిఫ్ట్ బటన్, కిందకు వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత పైకి వెళ్ళిపోవడమే. ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి ఎలా చూస్తుంది, ఏదో కొత్త ప్లేస్కి వచ్చాము అని చెప్పేసి చూస్తుంది అనమాట. తనకు ఊహ తెలిసి ఫస్ట్ టైం అనమాట వీళ్ళింటికి రావడం.
ఈ ప్లేస్కి ఫస్ట్ టైం తీసుకొచ్చాను కాబట్టి అలా చూస్తుంది. లిఫ్ట్ అయితే కిందకు వచ్చింది. వచ్చిన తర్వాత ఎక్కేసామన్నమాట. ఎక్కి పైకి అయితే వెళ్ళిపోతున్నాము. వీళ్ళు ఉండేది ఏ ఫ్లోరో నాకు ఐడియా లేదు, బట్ లిఫ్ట్ పక్కనే హౌస్ ఉంటుందన్నమాట. అదిగో కనిపిస్తుంది కదా, ఇదే అనమాట వాళ్ళు ఉండేది.
లిఫ్ట్ పక్కనే కాబట్టి హౌస్. వచ్చిన వెంటనే మా హస్బెండ్ కాలింగ్ బెల్ అయితే నొక్కారు. కొట్టడానికి వచ్చేపటికి అన్నయ్య వచ్చి డోర్ తీశారనమాట. యాక్చువల్గా అన్నయ్యకి నేను వీడియో తీస్తున్నట్లు తెలియదు. ఆ రియాక్షన్ చూడండి మీరే.
నేను ఇంకా నువ్వు సరే ఇలా బుక్ చేస్తున్నావు మమ్మల్ని ఇలా తీరా.
డ్రెస్
ఇంక ఇక్కడ మేమైతే లోపలికి వచ్చి జ్యూస్ ఇస్తే తాగేసి ప్రశాంతంగా కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా చిట్టుతల్లి అయితే అక్కడ ఉన్న బొమ్మలన్నింటి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంది. ఇంక ఇక్కడ ఈ పాపను చూస్తున్నారు కదా, తిను వచ్చేసి ఇప్పుడు వచ్చాం కదా ఆ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప అనమాట. తను ఇలా కవర్ మీద ఏదో బొమ్మ వేసిందంట, దాన్ని చూపిస్తుందనమాట అందరికీ ఎలా ఉంది అని చెప్పేసి.
ఏది చూపించు అని వీడియో అయితే తీశాను, అది ఏ బొమ్మ నాకు కూడా అర్థం కాలేదు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
లేదు.
మిగతా వాళ్ళందరూ నీలోనే ఉన్నారని చెప్పు.
చిట్టి చూడు డ్రాయింగ్. మా చిట్టి చేస్తుంది చేతిలో పిల్ల బొమ్మలాగా.
ఇంక ఇక్కడ అన్నయ్య పాపకి నేల్స్ కట్ చేసి షార్ప్ చేస్తున్నారనమాట. పిల్లలకి నేల్స్ అనేవి చాలా త్వరగా పెరిగిపోతాయి. వాటిని ఎప్పటికప్పుడే క్లియర్ చేసేయాలన్నమాట. లేకపోతే మన మీదే ప్రయోగిస్తారు ఎలాంటి డిజైన్ గీయాలి అని చెప్పేసి.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఈ అన్నీ అయితే పిల్లల్ని చాలా బాగా ప్యాంపరింగ్ చేస్తారు, పిల్లల్ని ఆడిపిస్తారు, నవ్విస్తారనమాట. ఇంకా మా చిట్టుతల్లి అయితే వచ్చినప్పటి నుంచి ఏ బొమ్మలతో ఆడుకోవాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉండి లాస్ట్కి డాక్టర్ సెట్ అయితే ఆడుకుంటుంది. తను వచ్చేసి ఆ అన్నయ్య వాళ్ళ పాప అనమాట. తిను మా పాప.
ఏమైంది అక్కకి? ఎవరికి? ఆద్వికకా? నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? నాన్న ఇష్టమా? మమ్మీ? అమ్మ కూడా ఇష్టమేనా? నాని?
ఇక్కడ వంటగదిలో చూస్తున్నారు కదా, తను వచ్చేసి ఆంటీ అనమాట, అన్నయ్య వాళ్ళ అమ్మగారు. మా కోసం వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. వంటలు అయితే చాలా బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా అనమాట. ప్రతిదీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ నేను మా చిట్టుతల్లి పిల్లలం అందరం కూర్చొని ఉన్నాము ఇలాగా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, ఇక్కడ మా చిట్టుతల్లి చేతిలో బొమ్మలు ఉన్నాయి కదా, అవి తనకు కావాలి, సేమ్ ఇవే మళ్ళీ తనకు కూడా కావాలన్నమాట. అదేంటో పిల్లలు నాకు అర్థం కాదు. ఒక వస్తువు ఒకరికి నచ్చిందంటే అవతల పర్సన్కి కూడా సేమ్ అదే నచ్చుతుంది. ఒక్క వీళ్ళిద్దరనే కాదు, బయట చాలా మందిని చూశాను నేను. ఇంకా తను సైలెంట్గా కిచెన్ సెట్తో ఆడుకుంటే మా చిట్టుతల్లి మధ్యలో దూరిపోయి అది కావాలని గోల్ చేసేస్తుంది. ఇద్దరు కూడా చాలాసేపు లాక్కున్నారు నాకు నాకు అని చెప్పేసి. కొద్దిసేపు ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్లా ఆడుకుంటున్నారు. ఇంకొక టైంలో చూడకపోతే కొట్టేసుకుంటున్నారు ఆ ఐటమ్స్ కోసం. అక్కడ కిచెన్ సెట్తో గొడవ అయిపోయిన తర్వాత ఇది ఇచ్చారు మా చిట్టుతల్లికి. సైలెంట్గా కూర్చొని మ్యూజిక్ వాయిస్తుంది. ఇక్కడ చూసారా పాప ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తుందో. సాంగ్ వస్తే చాలు డ్యాన్స్ స్టార్ట్ చేసేది. ఇక్కడ డ్రెస్లో ఉన్న తను అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ అన్నయ్య భోజనం అయితే చేస్తున్నారు. వాళ్ళిద్దరూ బయటికి అయితే వెళ్ళారు. వచ్చేటప్పటికి లేట్ అయ్యింది. వాళ్ళు వచ్చేలోపే మేమిద్దరం అయితే భోజనం చేసేసాము. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కూర్చొని భోజనం అయితే చేస్తున్నారు. ఈ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఒకటి ఉంది, చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చూసిన తర్వాత నాకు చిన్న మినీ పార్క్ లా అయితే అనిపించింది. ఈ సెటప్ అంతా దేనికోసం అంటే అన్నయ్య వాళ్ళ ఇంట్లో టోటైస్ అయితే ఉంది. టోటైస్ ని పెంచుకుంటున్నారనమాట. ఇక్కడ టోటైస్ ఏది కనిపించట్లేదు అనుకుంటున్నారు. ఇదిగో వీళ్ళు చేయిలు పెట్టి ఆపుతున్నారు కదా, దాని కింద ఉందన్నమాట టోటైస్. పడుకుందంట.
లైట్, అదిగో లైట్స్, లైట్స్, ఈవినింగ్ లైట్స్
ఆ లోపలికి వెళ్తుందా?
ఇక్కడ వెళ్తుంది. ఇక్కడ ఫుడ్, ఇక్కడ బాత్రూమ్ వెళ్తుంది,
అన్నీ అది మొత్తం లోన్ తిరుగుతుంది ఇదంతా.
వాటర్ లేదు కదా.
అదిగో వాటర్
ఇక్కడ బాత్రూమ్ వెళ్తుంది, బాత్రూమ్ వాటర్. ఇక్కడ ఫుడ్ తింటది.
ఇంకా ఇంకా చెప్పండి ఇంకేమైనా ఉంటే.
లోన అక్కడికి వెళ్ళి పడుకుంటుంది.
ఆహా, ఇక్కడ పడుకుంటది.
ఇక్కడే పడుకుంటుందా మరి? ఆ లోన్కి వెళ్ళట్లేదా?
అంటే కొన్ని కొన్ని సార్లు అక్కడ పడుకుంటే ఎక్కువ సార్లు ఇక్కడ పడుకుంటది.
ఆహా.
కొన్ని కొన్ని సార్లు ఇక్కడ కూడా పడుకుంటున్నది, అక్కడ కూడా పడుకుంటుంది.
వాటర్. యాక్చువల్గా ఇక్కడ ఈ టోటైస్ని చూసిన తర్వాత నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. ఆ డౌట్ క్లారిఫై చేసుకుందామని చెప్పేసి అన్నయ్యనైతే అడిగాను. ఆ డౌట్ ఏంటి అంటే, యాక్చువల్గా టోటైసెస్ అనేవి మనకి వాటర్లోనే ఉండడం తెలుసు. ఇక్కడ ఏంటంటే ఇది ఇలా వాటర్ లేకుండా ఉంటుందన్నమాట, తిరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి వెళ్ళినప్పటి నుంచి పడుకొనే ఉంది, అసలు లేవలేదు, అదొక డౌట్. ఇంకొకటి ఏంటంటే ఇది ఎవరైనా పెంచుకోవచ్చా అని చెప్పేసి ఇంకొక డౌట్ వచ్చిందనమాట. ఈ డౌట్స్ అన్నీ కూడా నాకు అన్నీ అయితే క్లారిఫై చేశారు. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టోటైస్ అంట. ఇంకొకటి కూడా ఉంటుంది, దాన్ని టర్టల్ అంటారంట. తాబేలు అంటే ఒకటి మాత్రమే అని తెలుసు నాకు, ఇందులో కూడా రకాలు ఉన్నాయని చెప్పి వీళ్ళింటికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. ఇప్పుడు టోటైస్కి టర్టల్కి డిఫరెన్స్ ఏంటనేది కూడా చెప్తాను. టర్టల్ అనేది ఎక్కువగా వాటర్లో ఉండడానికి చూస్తుంది, దానికి మప్పల్లా ఉంటాయి. ఇది భూమి మీద కూడా ఉంటుందన్నమాట. అదే టోటైస్ అయితే భూమి మీదే ఉంటుంది, వాటర్లో ఉండడానికి ఇష్టపడదన్నమాట. మనకి బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్వేరియంస్లో కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా టర్టల్ అనమాట, టోటైస్లు కావు. నాకు తెలిసి ఈ విషయం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. అలా ఎవరైనా ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న టోటైస్ పేరు ఏంటి అంటే లిపో టోటైస్ అనమాట.
దీనికి చిరుతపులి దయకుండే చారల్లాగా దీని యొక్క షెల్ మీద ఉంటుందంట. అందుకే దీన్ని లిపోటోటైస్ అంటారు. ఇది ఇండియన్ పీస్ అయితే కాదట, ఇది కంప్లీట్ గా ఎగ్జాటిక్ పెట్ అంట. ఎందుకు దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చారు అని అడిగితే అన్నయ్య ఇలా అయితే చెప్పారు. చాలా మందికి ఈ విషయం అయితే తెలియదు. నక్షత్ర తాబేలు ఇంట్లో పెంచుకుంటే మంచిది అది ఇది అని అందరూ అంటారు. బట్ లీగల్ గా వీటిని ఇంట్లో పెంచుకోకూడదు. ఇండియన్ పీసెస్ ని ఒకవేళ వాటిని ఇంట్లో బంధించి పెంచినా సరే మన మీద లీగల్ గా కేసు వేసి మనకి నాన్ బెయిలబుల్ కేసు పెట్టే ఛాన్స్ ఉంటుందంట. ఇలా మన మీద ఎవరైనా కేసు వేయొచ్చంట. అందుకని ఈ అన్నయ్య దీన్ని బయట నుంచి తెప్పించారట. దీని కాస్ట్ వచ్చేసి 80,000. ఇది 1 ఇయర్ సెమీ అడల్ట్ అవ్వటం వల్ల అంత కాస్ట్ పడింది. అదే బేబీ టోటైస్ అయితే తక్కువకే వచ్చేస్తుంది. దీన్ని సౌత్ ఆఫ్రికా నుంచి తెప్పించారట. ఈ టోటైస్ దాగుడు ఉండడానికి ఇష్టపడుతుందంట ఎక్కువగా. ఇది ఉండే ప్లేస్ అంతా కూడా హీట్ని ప్రొడ్యూస్ చేయాలి, అలాగే హ్యూమిడిటీని క్రియేట్ చేయాలి, వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. ఇంకా దీనికి ఎక్కువగా విటమిన్ డి అనేది చాలా అవసరం అంట. విటమిన్ డి కోసం డేలో ఒక 2 టైమ్స్ ఎండలో అయితే తిప్పుతారట. అలాగా ఎండ లేనప్పుడు వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ దీనికి డి విటమిన్ అనేది ఉండాలి కదా. సో దానికోసం యూవీబీ లైట్ అనేసి అరేంజ్ చేశారనమాట. ఈ లైట్ ద్వారా ఆర్టిఫిషియల్ గా డి విటమిన్ అనేది ఇస్తున్నట్లే. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే దీనికి ఫైబర్ ఫుడ్డే పెట్టాలట. అంటే గ్రాస్, గ్రీనరీ ఇట్లాంటివి ఉంటాయి కదా అవన్నమాట. రైస్ ఐటమ్స్ అయితే పెట్టకూడదు. వీటితో పాటు వీక్లీ దీనికి హెవీ ఫుడ్ కూడా ఇస్తారట, మజూరి అని చెప్పేసి. ఇప్పుడు మనకి వీక్లీ మటన్ చికెన్ ఎలా తింటామో అలా అనమాట. విన్నారుగా, ఇంత స్టోరీ ఉందన్నమాట ఈ తాబేలు గురించి. ఇది విన్న తర్వాత ఎవరికైనా పెంచుకోవాలనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఓకే, అర్థమైంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తాబేలు కోసం ఫుల్ సెటప్ అయితే ఇలా చేశారు. ఈ సెటప్ అంతా కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ అన్నయ్య వాళ్ళ పాప డ్యాన్స్ అయితే వేస్తుంది, చూసేయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చిన్న గార్డెన్ అనమాట. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఇలాగే గార్డెన్ అనేది ఉన్న ప్లేస్లోనే సెట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఈ అన్నయ్య వాళ్ళ వైఫ్ అయితే పూజలు చాలా ఎక్కువ చేస్తుంది. నేనే అనుకుంటే నాకన్నా ఎక్కువగానే చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బెడ్రూమ్లో నుంచి ఇలా బయటికి రావడానికి వే అయితే ఉంటుంది. చూస్తూ ఉండగానే అలాగే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత ఒక గ్లాస్ జ్యూస్ అయితే ఇచ్చారు, ఆరెంజ్ జ్యూస్ అనమాట. ఇలా అందరం కూర్చొని అయితే తాగేస్తున్నాము. జ్యూస్ తాగేసిన తర్వాత అందరం కలిసి బీచ్కి అయితే బయలుదేరామన్నమాట. వైజాగ్లో ఉన్నది బీచ్ ఒకటే, బట్ వ్యూ పాయింట్స్ అనేవి చాలా ఉన్నాయి కదా. అందులో ఏ ప్లేస్కి వెళ్ళాలని చాలాసేపు డిస్కషన్ చేసుకొని ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇంకొకటి చూస్తున్నారు కదా, దూరంగా మీకు ఒక కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ వచ్చేసి కైలాసగిరిది అనమాట. ఈ కైలాసగిరికి నేనైతే చాలా టైమ్స్ వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళింది మాత్రం ఫ్రెండ్స్తోనే అనమాట. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. ఆ టైంలోనే ఇక్కడ రోప్ వే అనేది ఉంటుంది. ఆ రోప్ వే ఎక్కానమాట, ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ చాలా టైమ్సే వెళ్ళాను. బీచ్లో ఆడించుకుంటావు.
ఇక్కడ ఆడేసుకుంటే
ఇంక ఇక్కడ మేము ఎక్కడికి వెళ్ళాలి అని డిస్కషన్ అయిన తర్వాత ఒక ప్లేస్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఆ ప్లేస్ వచ్చేసి తెన్నేటి పార్క్ అనమాట. చాలా టైమ్స్ నేను బీచ్ దగ్గరకు వచ్చాను, కానీ ఈ తెన్నేటి పార్క్ అనేది ఒక్కసారి కూడా వెళ్ళలేదు. వెళ్తుంది ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడాలి ఎలా ఉంటుందో.
ఇంక ఇక్కడ మేమైతే కార్ని ఒక ప్లేస్లో పార్క్ చేసేసి అందరం కలిసి తెన్నేటి పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ చేతిలో ఇంకా అన్నయ్య చేతిలో ఏవో ఉన్నాయి చూస్తున్నారు కదా, అవేంటో నాకు అసలు అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట అవి ఏంటి అని చెప్పేసి. ఇవన్నీ కూడా బీచ్లో కూర్చోవడానికి చైర్స్, స్టూల్ అని చెప్పారు. అసలు ఇవన్నీ కూడా కార్లో ఎప్పుడు పెట్టారో తెలియనే తెలియదు. సడన్గా బీచ్ దగ్గరకు వచ్చేటప్పటికి తీస్తే ఇవేంటో నాకు అసలు అర్థం కాక అడిగాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, తిను వచ్చేసి అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. ఆల్రెడీ స్టార్టింగ్లో చూసే ఉంటారు, బట్ అక్కడ పెద్దగా కనిపించలేదు కాబట్టి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ మేమైతే బీచ్ దగ్గరికి వచ్చేసాము. క్లైమేట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా మేము 3కే అలా వచ్చేద్దాం అనుకున్నాము. అన్నయ్య అన్నారు వద్దు ఎండగా ఉంటుంది, పెద్దగా ఎంజాయ్ చేయలేము, 5 o'clock వెళ్దామని చెప్పారనమాట. అక్కడ దూరంగా ఒక షిప్ కనిపిస్తుంది కదా, అప్పట్లో వచ్చిన తుఫానికి ఈ షిప్ అనేది వేరే దేశం నుంచి కొట్టుకొని వచ్చేసింది కదా, అదే అనమాట ఆ షిప్. ఈ షిప్ తెన్నేటి పార్క్ దగ్గర ఉంటుంది. అప్పట్లో ఈ షిప్ని చూడడానికి చాలా జనాలు వచ్చేవారు, ఇప్పుడైతే తగ్గిపోయారు, అది ఓల్డ్ అయిపోయింది కాబట్టి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నయ్య మా హస్బెండ్ చైర్స్ వేస్తున్నారు, కూర్చోవడానికి అంతా సెట్ చేస్తున్నారు అనమాట.
చష్మా ఇటు రా, ఇటు రా.
చేసేస్తాను నాకు
అక్కడ అంటే
హనీకి మనకా నన్ను అనుకో.
ఇప్పుడు కిడ్స్ మీరు ఆడుకోండి, పాడుకోండి. అమ్మ అని
చెప్పను.
ఇప్పుడు ఆడుకోండి,
ఇప్పుడు ఆడుకోకూడదు.
నీ ఎల్లో తీసుకున్నాడు మొత్తానికి, ఎల్లో తీసుకున్నాడు ఈ మొత్తానికి.
ఆడుకోండి.
ఎల్లో ఫ్యానా?
నాకు ఇస్తావా?
అని ఇక్కడ.
ఆడండి, ఇద్దరు ఆడండి.
మేమందరం కూర్చోవడానికి చూస్తున్నారు కదా, అన్నయ్య అయితే అలా సెట్ చేశారు. ఇంకా పిల్లలు కూడా ఆడుకోవడానికి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళకి కూడా కొన్ని బొమ్మలు అయితే కొన్నారు. చూస్తున్నారు కదా వాళ్ళ చేతిలో ఉన్నాయి ఆ వస్తువులు వచ్చేసి బీచ్లో ఆడుకునేవంట, ఇసుకతో ఆడుకోవడానికి యూజ్ అవుతాయంట అవి. బీచ్లో పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి వస్తువులు కూడా ఉంటాయని చెప్పేసి అక్కడ కొన్నప్పుడే తెలిసింది నాకు. ఆల్రెడీ అన్నయ్య వాళ్ళ పాప దగ్గర ఒకటి ఉంది, అది చూసి మా చిట్టుతల్లి ఒక్కడే గోల్ చేసేసేది, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి. ఇంకా బీచ్కి వెళ్తే ఆడుకోరు, మమ్మల్ని ఇలా అరిపిస్తూనే ఉంటారు అని చెప్పేసి ఎవరిది వాళ్ళకైతే కొనేశారు అన్నయ్య బీచ్ దగ్గర. అవి కొనడం వల్లే మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చక్కగా ఆడుకున్నారనమాట పిల్లలైతే. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా.
పోర్ట్రేట్ లో తీస్తే ఒక్కొక్కరికి బాగుంటుంది. సుష్మిత అవట్లేదా?
మా చిట్టుతల్లి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందనే చెప్పాలి. ఫస్ట్ టైం అనమాట బీచ్కి వెళ్ళి ఇలా ఆడుకోవడం ఇసుకలో. వాళ్ళ డాడీ ఎప్పుడు బీచ్కి తీసుకెళ్ళినా సరే ఇలా ఆడిపించేవారు కాదు. మా చిట్టుతల్లి అయితే చాలా అంటే చాలా బాగానే ఎంజాయ్ చేసింది. మనస్ఫూర్తిగా ఆ రోజు ఆడుకుందనే చెప్పాలి. అక్కడ పిల్లలందరూ చక్కగా ఆడుకుంటుంటే ఇక్కడ మేము మాత్రం ఇలా కూర్చొని ఎవరి ఫోన్లు వాళ్ళు చూసుకుంటున్నాం అనమాట. క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ, బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ, బీచ్ దగ్గర ఇలా చైర్స్ వేసుకొని అందరూ కూర్చుంటే వాళ్ళకి ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సెటప్ అంతా కూడా. అన్నయ్యకి thanks చెప్పుకోవాలి
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు అన్నయ్య.
ఇలా అరేంజ్ చేసినందుకు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా బీచ్ దగ్గర చక్కగా కూర్చొని స్నాక్స్ తింటూ మాట్లాడుకుంటూ ఏదో ఇంట్లో ఉన్నట్లుగా అనిపించింది అనమాట. ఈ అన్నయ్య వాళ్ళు మమ్మల్ని వాళ్ళ ఇంటికి రమ్మని ఎప్పటి నుంచో పిలుస్తున్నారు. బట్ మాకే కుదిరేది కాదు వెళ్ళడానికి. యాక్చువల్గా నేనే వాళ్ళని మా ఇంటికి పిలుద్దాం అనుకున్నాను. ఈ లోపు అన్నయ్య వాళ్ళే మమ్మల్ని పిలిచేశారు. ఈ అన్నయ్య మా హస్బెండ్ కాలేజ్ ఫ్రెండ్స్ అనమాట. డిప్లొమా నుంచి బీటెక్ వరకు కలిసి చదువుకున్నారట. మాతో పాటు ఎంజాయ్ చేయడానికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొకరు కూడా వస్తున్నారు ఫ్యామిలీతో.
చూడు
టైమర్ పెట్టచ్చు కదా. దేవి ఇలా.
చేస్తే ఎంత బాగుంటది అమ్మదేవి. ప్రశాంతంగా ఒక చల్లగా, ఒక వేడిగా.
బిర్యానీయా బీర్లా అన్నారు మీరు?
అదే అమ్మా, చల్లగా తర్వాత వేడిగా మీరా?
ఓహో!
ఏ కాంప్లిమెంట్ ఇస్తారా అలా బీర్?
దేవి ఒకసారి కాలు తీవా?
బిర్యానీ కొంటే బీర్ ఫ్రీ.
ఇదిగో మ్యాక్స్, ఇదిగో మ్యాక్స్, ఇదిగో ఫిష్. తడి చెయ్యాలి, తడి చేస్తా ఉంటాడు.
మీరిప్పుడు అది చెప్పకండి.
అమ్మ అందుకే నేను ఇవ్వలేదు. అమ్మా ప్రశాంతంగా మమ్మల్ని తిన్నవ్వమ్మా ఒకసారి.
కావా ఇటు చూడు, అటు చూడు మాట్లాడు.
ఏం వద్దమ్మా, మేము బయటే తింటాం. ఏముంది పిల్లలకి తినిపించేస్తాను, ఇడ్లీలు అవి తింటాం అంతే. ప్రశాంతంగా ఉండవచ్చు మమ్మల్ని. ఎందుకు ఎప్పుడు ఒకటే బీరకాయ వండినా గోంగూర వండినా
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
వచ్చేవలసిందమ్మా నువ్వు దాన్ని కాల్ పిల్లలు ఆడుతున్నారు బాగానే.
సాంగ్ పెట్టద్దు.
ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి గవ్వలు. చిన్నప్పుడు మేము కూడా బీచ్కి వెళ్ళేటప్పుడు ఇలాగే వెతుక్కొని తీసుకునే వాళ్ళం అనమాట ఈ గవ్వల్ని. ఇంకా పెద్ద పెద్దవి కూడా మాకు దొరుకుతూ ఉండేవి. ఇలాంటివి చిన్న చిన్న మెమరీస్ ఇలాంటి వీడియోస్ చూసుకున్నప్పుడు గుర్తుకొస్తాయని చెప్పేసి నేనైతే ఇలా వీడియో తీసాను దీన్ని కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, బీచ్లో క్లైమేట్ అయితే అదిరిపోయింది. 6 అవుతుంది టైము. అప్పుడు చూడండి పైన ఆకాశం అంతా ఎలా ఉందో. ఇంకెక్కడ ఆకాశంలో దూరంగా నాకు ఈగలు అయితే కనిపించింది. చాలా రోజుల తర్వాత చూశాను, కనిపిస్తుంది కదా, తిరుగుతుంది ఆకాశంలో ఒకటి బ్లాక్గా, అదే ఈగలు అనమాట. అప్పుడులో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అది ఉండేటప్పుడు కోడి పిల్లల్ని అది వెతుకెళ్ళిపోవడానికి వచ్చేవన్నమాట. మళ్ళీ ఇక్కడ బీచ్ దగ్గర చూశాను, మనుషులు ఎత్తుకుపోదామని వచ్చిందో మరేంటో.
పేరు మన లవ్ ఆ అర్చన ఒకసారి ఇక్కడికి వచ్చి తన ఎన్నని రాసి తన రక్తంతో
ఏ మళ్ళీ చెప్పు.
చిట్టి
ఇట్లా పెట్టి ఇక్కడ పాతి పెట్టింది. ఇదిగో కావాలంటే ఆ లెటరే నా ప్రేమ గుర్తుగా నా లెటర్ని ఇక్కడ ఉంచింది అనమాట.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
మరి మా హస్బెండ్కి లవ్ స్టోరీస్ ఏం లేవా అని అడిగితే ఏం చెప్పారో చూడండి.
Why love, why love.
A to Z alphabets రాసేయాలి ఇక్కడ.
అన్నీ ఉన్నాయి అయితే.
Love నాది why love.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ ఫుట్బాల్ అయితే ఆడుతున్నారు. ఇంకా పిల్లలు వాళ్ళకి కొనిచ్చిన వాటితో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట ఆడుకోవడంలో. 6 దాటిన తర్వాత వీడియో తీస్తే ఎలా వచ్చిందో చూడండి. కింద ఇసుకంతా ఏదో లైటింగ్లా పడుతూ వచ్చిందనమాట. ఇలా బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. అక్కడ చూస్తున్నారు కదా, దూరంగా లైటింగ్ అనేది కనిపిస్తుంది. అదంతా కూడా కొండ కింద రోడ్డు అనమాట. సో బాగుందని చెప్పేసి నైట్ వీడియో అయితే తీశాను. ఇంక ఇటువైపు వచ్చేసి ఋషికొండ వెళ్ళే సైడ్ అనమాట. ఇక్కడ కూడా లైట్స్ అవన్నీ బాగున్నాయని చెప్పేసి వీడియో అయితే తీశాను.
ఏదో కింద లైటింగ్ పెట్టినట్టు వస్తుందేమో.
Hello, సరే.
దానికి ఈ హిల్ ఒకటి ఉంది కదా, ఈ హిల్ ఒకటి కనబడుతుంది కదా, మన వైజాగ్లో కూడా ఎక్కడి ప్లేస్ అని అడుగుతారు
ఎక్కడ?
2239
ఈ హిల్ వల్ల.
దానివల్ల.
16
మనం కూర్చొని హిల్ కనబడుతుంది, బీచ్ కదా ఇప్పుడు వైజాగ్ అంతా హిల్ కనబడుతుంది కదా, ఆ బీచ్లో ఎక్కడ
అవును.
4543.
అనుకుంటాడు, ఏ ప్లేస్ వైజాగ్లో
Okay.
అక్కడ చూస్తున్నారు కదా, దూరంగా వెడ్డింగ్ షూటింగ్ అయితే జరుగుతుంది. వాళ్ళు వెడ్డింగ్ షూటింగ్ కాదు కానీ కూర్చున్న మాకే ఆ పొగంతా వచ్చేసేది. చిరాకు అయిపోయింది అనమాట అక్కడ కూర్చున్నాం కానీ. బట్ ఏం చేస్తాం చెప్పండి, ఇది అందరూ వాడుకునే ప్లేసే కాబట్టి సో ఇంకా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది.
ఏంటేటో చేస్తున్నారా మీరు. పెళ్ళైన తర్వాత తెలుస్తుందిరా మీకు ఆ బాధలో. ఆ పొగ నీ నోట్లోకి వెళ్ళిపోద్ది అడుగు.
ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అది ఏటో ఆ అమ్మాయి చూడు ఇక్కడ చూస్తే తెలుస్తుంది, చిన్న పిల్లల్లా ఉన్నారు వీళ్ళకి. ఏంటి చేస్తాను, రెండు కలర్ టీ షర్ట్లు వేసుకొని ఛే, ఆ బతుకులో
బా మీరు చేశారు, మర్చిపోయినట్టు.
ఏం చేస్తే అదే బాధ.
మంచి పడకే ఎక్కువ సేల్ ఉందా?
అమ్మ దగ్గరికి వెళ్ళేస్తాను.
అయినా ఇక్కడ ఎంతమంది మంచి పనులు ఉన్నా
Baby too much baby.
Too much కదా మంచి, అదే ఓన్లీ ఓ సింగిల్ మంచి
మంచి అంటే లచ్చలు తింటున్నారు ఇక్కడ.
టూ మచ్ తింటున్నారు. వీడేట్రా నాకే పుట్టింది పిల్లలకి ఎవరు పుట్టలేదు అంటే మోసుకొని వస్తాను.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొకరు వస్తారని చెప్పాను కదా, ఆ అన్నయ్య వాళ్ళు అదిగో కనిపిస్తున్నారు కదా చీకట్లో ఎవరో వస్తున్నట్లు వస్తున్నారనమాట. యాక్చువల్గా వాళ్ళు ముందే రావాల్సింది, కాల్ చేస్తుంటే అదిగో వస్తున్నాం ఇదిగో వస్తున్నాం అని చెప్పారు. బట్ వాళ్ళకి వేరే పార్టీ ఉండడం వల్ల సో అటు వెళ్ళి అటెండ్ అయ్యి మా దగ్గరకు వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 7 అయిపోయింది. బట్ కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుండేది, బీచ్ వ్యూ అది చూడడానికి కూడా బాగుండేది అనమాట. వీళ్ళ కోసం అక్కడి నుంచి ఎవరు వస్తున్నా సరే వీళ్ళే ఏమో అని అనుకునే వాళ్ళం అనమాట. అలా అని చెప్పి ఒకరికి వీడియో కూడా తీశాను, వాళ్ళు మన వాళ్ళు కాదు కదా ఎందుకని చెప్పేసి డిలీట్ చేసేసాను అనమాట. ఒక పాపను తీసుకొని అన్నయ్య ముందు అయితే వచ్చేసారు. ఇంకా ఫ్యామిలీ బ్యాక్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా వస్తున్నారనమాట.
సంతోషం. రండి కూర్చోండి.
ఓ రండి రండి కూకోండి.
రండి కూర్చోండి. చిన్నప్పుడు ఇలాగే ఉంటారు.
ఆ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన తర్వాత అందరం కలిసి బీచ్ దగ్గరే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టైం అయితే స్పెండ్ చేసాము. చక్కగా అన్నీ మాట్లాడుకున్న తర్వాత టిఫిన్ చేసేసి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పేసి ఇప్పుడు టిఫిన్ చేయడానికి అయితే ఆ ప్లేస్కి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడే అన్నయ్య ఎవరికి ఏం కావాలి అనేసి అడుగుతున్నారనమాట. ఇక్కడ మేమైతే వైజాగ్లో బీచ్ దగ్గర ఉన్న వెంకటాద్రి వంటలకి అయితే వచ్చాము. ఇక్కడ టిఫిన్ బాగుంటుందంట, సో టేస్ట్ చేద్దాము ఎలా ఉంటుందని చెప్పేసి అన్నయ్య తీసుకొస్తే వచ్చామన్నమాట. పక్కన చూస్తున్నారు కదా వేరే టేబుల్లో అన్నయ్య వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మేమందరం ఒక టేబుల్లో కూర్చొని చేస్తున్నాం అనమాట.
ఏ హనీ డాన్స్, హనీ
అని అక్కడ చూడు డాన్స్ చేస్తున్నారు.
చూడ అక్కడ డాన్స్ చేస్తా చూడు, అర్థం వేస్తుంది. నువ్వు ఇక్కడ తక్క తిమి తక్క తిమి తోం దీని తస్సా తీయా అదివే నువ్వు ఇటు వచ్చాను, ఇటు వచ్చా.
ఏయ్ అమ్మో ఇక్కడ వచ్చింది, ఇక్కడికి వచ్చా నువ్వు.
అరే హెడ్ మాస్టర్ ఇలా రారా నువ్వు, టార్చర్ హెడ్ మాస్టర్. నలుగురికి నన్ను
టిఫిన్ చేసేసిన తర్వాత ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోదామని చెప్పి బయటకైతే వచ్చాము. ఇంక వచ్చిన తర్వాత పిల్లలందరూ కలిసి డాన్స్ వేయడం స్టార్ట్ చేశారు. ఇంకా వాళ్ళు డాన్స్ స్టార్ట్ చేసిన తర్వాత తీసుకుని వెళ్తే ఊరుకుంటారా చెప్పండి, గోల గోల చేస్తారు. ఇంకా వాళ్ళని కొద్దిసేపు డాన్స్ వేయమని సాటిస్ఫై అయిపోయిన తర్వాత ఎవరింట్లోకి వాళ్ళు బయలుదేరిపోయాము. ఇదండి వీడియో. ఫ్యామిలీ ఫ్రెండ్స్తో మా summer camp ఎలా ఉందో వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము, మీరు కూడా ఎంజాయ్ చేశానని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.